అజగరుడు అనే పేరు గల మహానుభావుడు ఎక్కడో సహ్యసానుని, సహ్య పర్వతాల్లో, సహ్యాద్రి అని మనం పిలుచుకునేటువంటి పర్వతాలలో కావేరీ నది ప్రవహిస్తుంటే ఆ కావేరీ నదీ తీరంలో కావేర్యాం ధరోపస్థే, కింద ఏమీ లేకుండా, ఓ చాపో లేకపోతే వస్త్రమో ఏమీ లేకుండా కటిక నేల మీద పడుకుని ఉన్నాడు. శయానం పడుకునున్నాడు. ధరోపస్థే నేల మీదే, కటిక నేల మీదే పడుకున్నాడు. ఆ కటిక నేల ఎక్కడిది అంటే కావేర్యాం, కావేరీ నదీ తీరంలో ఉండేటువంటి నేల. ఆ కావేరీ నదీ తీరం కూడా సహ్యసానుని, సహ్యాద్రి పర్వతాల్లో ఉంది. ఆయన ఎలా ఉన్నాడు చూడటానికి? రజస్వలై స్తనూదేశై, ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి ఉన్నాడు. ప్రతి అవయవానికి మట్టి కొట్టుకుపోవటం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. శరీరంలోని ఏ ప్రదేశము మట్టి కొట్టుకోకుండా లేదు, అలా ఉన్నాడు. రజస్వలై స్తనూదేశై. కానీ ప్రహ్లాదుడు లాంటి మహానుభావుడు చూస్తే మాత్రం లోపల ఈయనలో అంతర్నిహితంగా చాలా పెద్ద మహా తేజస్సు, జ్ఞాన తేజస్సు ఉంది అని కనిపెట్టగలిగేలాగా ఉన్నాడు. నిగూఢ అమల తేజసం, నిగూఢంగా లోపల అమల నిర్మలమైనటువంటి జ్ఞాన తేజస్సుని దాచుకుని ఉన్నాడు.